నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. మీకు గనుక ఈ కథలు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న సాయం చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఈ ప్రోత్సాహమే మరిన్ని మంచి కథలను మీ ముందుకు తీసుకువచ్చేలా నన్ను ప్రోత్సహిస్తుంది. ఆ విషయం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వినండి, వింటూనే ఉండండి. నెలవంక తొంగి చూసింది నాలుగవ భాగం. రామ్ రిసార్ట్కి చేరుకునేసరికి రిసెప్షన్ దగ్గర ఎవ్వరూ కనిపించలేదు. అతను కనుబొమ్మలు ముడిచి చుట్టూ చూశాడు. గెస్ట్లు ఎక్కువ మంది లేరు. ఉన్నవాళ్లు అవుటింగ్కి వెళ్ళిపోవడంతో లాంజ్ ఖాళీగా ఉంది. అతనికి చికాకుగా అనిపించింది. తను రూమ్కి వెళ్ళి చేయవలసిన పని చాలా ఉంది. అటెండ్ కావాల్సిన పనులు చాలానే ఉన్నాయి. గత వారం రోజుల అబ్జర్వేషన్ని బట్టి రిపోర్ట్ తయారు చేసి సాగర్కి పంపించవలసి ఉంది. సాగర్ ఊహించినది తప్పని ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వబోతున్నాడు తను. ఇది ఖచ్చితంగా మిస్మేనేజ్మెంట్ అని చెప్పాలి. మైథిలి నవ్వుముఖం అతని కళ్ల ముందు కదలాడింది. నిర్దాక్షిణ్యంగా అణిచివేశాడు. జాలితో బిజినెస్ నడవదన్న విషయం అతనికి క్షుణ్ణంగా తెలుసు. గత రెండేళ్లలో ఆక్యుపెన్సీ రేటు బాగా తగ్గిపోవడానికి కారణాలన్నీ తన నోట్స్లో ఉన్నాయి. మరి క్వాలిఫైడ్ మేనేజర్ అవసరమని తను రిపోర్ట్ ఇవ్వబోతున్నాడు. మైథిలి జాబ్ పోతుందని అతనికి తెలుసు. రూమర్స్ని ఎంకరేజ్ చేసి ఆక్యుపెన్సీ రేట్ తగ్గడానికి ఆమె బాధ్యత ఉంది అని తన మనసుకు సర్ది చెప్పుకున్నాడు రామ్. అప్పుడే అక్కడికి వచ్చిన జాన్ రామ్ని చూసి కొద్దిగా తడ తత్తరపడ్డాడు. అయినా క్షణంలో సర్దుకుని మొహానికి నవ్వు పులుముకున్నాడు. అది రామ్ సునిశితమైన దృష్టిని దాటిపోలేదు. నా రూమ్ కీస్ మామూలుగా అడిగాడు. అది అది నసుగుతూ నిలబడిన అతని వైపు చికాగ్గా చూసి తిరిగి క్యాబిన్ తాళాల కోసం రెట్టించాడతను. ఇంకా రూమ్ క్లీనింగ్ జరుగుతోంది సార్, కంగారుగా చెప్పాడు జాన్. What nonsense అంటూ విసురుగా తన క్యాబిన్ వైపు నడిచాడు రామ్. జాన్కి అతని వెనకే వెళ్ళి విషయం తెలుసుకోవాలనుంది. కానీ అప్పటికే డెస్క్ని చాలాసేపు వదిలి వెళ్లడంతో ఇక ధైర్యం చెయ్యలేకపోయాడు. అప్పటికే మైథిలి ఆ క్యాబిన్లోకి అడుగుపెట్టి రెండు గంటలు దాటిపోయింది. హౌస్ కీపింగ్ ఇన్ఛార్జ్ అప్పటికే అరగంట నుంచి మైథిలికి ఫోన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. దొరకడం లేదు. క్యాబిన్ లాక్ ఓపెన్ చేయడానికి ట్రై చేశారు, సాధ్యం కాలేదు. ఇంచుమించుగా హౌస్ కీపింగ్ స్టాఫ్ అంతా అక్కడే ఉన్నారు. రకరకాలుగా ప్రయత్నించారు లోపలికి వెళ్ళడానికి, ఎవరి వల్ల కావడం లేదు. మైథిలి గురించి అందరికీ భయంగా ఉంది. అసలు తనని ఒంటరిగా లోపలికి పంపించినందుకు మేరీ ఒకటే ఏడుపు. జాన్కి కూడా ఏం చెయ్యాలో తోచడం లేదు. అలాగని అక్కడి నుంచి వెళ్ళి చూసే పరిస్థితి లేదు.
రామ్ అడుగులు వేగంగా పడుతున్నాయి. ఇంత నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళని అసలు జాబ్లో నుంచి ఇమీడియట్గా టెర్మినేట్ చేసి పడేయాలి. నాలుగు గంటల క్రితం ఇచ్చాడు తను వాళ్ళకి క్యాబిన్ కీ. ఇంతవరకు పని జరగలేదంటే ఏమనాలి? కోపంగా అనుకుంటూనే ట్రిపుల్ సిక్స్ క్యాబిన్ దగ్గరికి చేరుకున్నాడు. ఆశ్చర్యంతో అతని భ్రుకుటి ముడిపడింది. అంతమంది అక్కడ ఎందుకు గుమిగూడి ఉన్నారో అర్థం కాలేదు అతనికి. మరింత వేగంగా పరుగులాంటి నడకతో అక్కడికి చేరుకున్నాడు. ఒక బలిష్టమైన వ్యక్తి తలుపు బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని వల్ల కావడం లేదనుకుంటా మరొకిద్దరు అతనికి సాయం చేసేయడం మొదలుపెట్టారు. ఏం జరిగింది? అక్కడే ఒక పక్కగా వెక్కుతూ నిలబడిన మేరీని అడిగాడు రామ్. ఆమె దగ్గర నుంచి రాలేదు సమాధానం. ఆమె పక్కన నిలబడిన రూబీ చెప్పింది, ఎప్పటిలానే ఈ క్యాబిన్ని మైథిలి క్లీన్ చేయడానికి వచ్చింది. Wait a minute, Mythili resort manager కదా, ఆమె ఈ పని ఎందుకు చేస్తోంది? అడిగాడు అనుమానంగా రామ్. ఎక్స్ట్రా ఇన్కమ్ కోసమని సమాధానం ఫ్లాష్లో వచ్చింది అతని మెదడులోకి. అతని మొహం జేవురించింది. తను అనుకున్న దానికన్నా ఎక్కువ మతలబులే జరుగుతున్నాయి ఇక్కడ అనుకున్నాడు కోపంగా. ఒక పోస్ట్లో డ్యూటీ నిర్వహిస్తున్న వ్యక్తి మరొక బాధ్యత తీసుకుని పేరోల్ తీసుకోకూడదని తెలీదా మీకు? కఠినంగా అడిగాడు. అతనికి అసహనంగా ఉంది. అంతమంది ప్రయత్నిస్తున్న తలుపులు ఎందుకు బద్దలు కావడం లేదు? లోపల మైథిలి ఏ పరిస్థితిలో ఉండి ఉంటుంది? అతనికి అంతుపట్టకుండా ఉంది. క్షమించాలి మిస్టర్, మీకు ఈ విషయాలన్నీ అనవసరమైనా మా మైథిలి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు కనుక చెప్పవలసి వస్తోంది. ఈ క్యాబిన్లో దెయ్యముంది. ఎవరూ వెళ్ళడానికి సాహసించరు. రెండేళ్ల క్రితం ఇక్కడ కొన్ని అనుకోని ఆత్మహత్యలు చోటు చేసుకున్నాయి. న్యూస్ బయటికి రాకుండా చేశారు. కానీ ఇక్కడ దెయ్యం ఉందన్న విషయం ఎవరూ దాచలేకపోయారు. అందుకే ఎవరూ ఈ క్యాబిన్లో ఉండడానికి ఇష్టపడరు. అంతేకాదు, స్టాఫ్ ఎవరు ఈ దరిదాపుల్లోకి రావడానికి ఇష్టపడరు. మీ రూమ్ సర్వీస్ దగ్గర నుంచి క్లీనింగ్ వరకు అన్నీ ఇంతవరకు మైథిలి మాత్రమే చేస్తోంది. అది కూడా without payment, no tips included. కోపంగా అతని వైపు చూసి చెప్పి రూబీ సుజయ్ వద్దకు నడిచింది. ఇద్దరూ ఒకరి చేతినొకరు గట్టిగా పట్టుకుని నిలబడ్డారు. అది గమనించి రామ్ చిన్నగా తల విదిలించాడు. ఇక అతను ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడలేదు. తలుపు దగ్గరికి నడిచి ఆ ముగ్గురిని పక్కకి నెట్టి భుజంతో ఒక్క తోపు తోశాడు. అంతే, దడాలన తలుపు తెరుచుకోవడం, రామ్ విసురుగా లోపలికి వెళ్ళి పడడం, పెద్ద శబ్దంతో తిరిగి తలుపు మూసుకోవడం జరిగింది. బయట నిలబడిన వాళ్ళు ఆశ్చర్యంతోనూ భయంతోనూ నోటమాట రానట్టుగా నిలబడిపోయారు. అక్కడ శ్మశాన నిశ్శబ్దం ఆవరించింది. లోపల నుంచి ఎటువంటి శబ్దం లేకపోవడం అక్కడి వారిని మరింత భయానికి గురిచేసింది. ఇంతవరకు అలాంటి సంఘటన జరగకపోవడంతో ఏం జరుగుతోందో తెలుసుకోవాలని ఉన్నా గెస్ట్లు తిరిగి వచ్చే సమయం కావడంతో వారిలో కొంతమంది వెనుదిరిగి చూస్తూనే తమ తమ డ్యూటీలకి వెళ్ళిపోయారు. రామ్ నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. అతను పడిన అదురుకి భుజం కలుక్కుమనడంతో సవరించుకుంటూ మైథిలి కోసం చుట్టూ చూశాడు. లివింగ్ ఏరియాలోనూ బెడ్రూంలోనూ కూడా కనిపించలేదామె. అప్పుడు గమనించాడు బాత్రూంలో నుంచి వినిపిస్తున్న షవర్ శబ్దం.
ఈ సమయంలో మైథిలి తీరికగా స్నానం చేస్తోందని ఒక్క క్షణం కూడా అనుకోలేదు అతడు. అందుకే కొంచెం కూడా ఆలోచించకుండా బాత్రూం తలుపు తొయ్యడానికి ప్రయత్నించాడు. రాలేదు. మైథిలి గట్టిగా పిలిచాడు. లోపల నుంచి సమాధానం లేదు. ఆమె పేరు తన పెదవుల మీద కొత్తగా అనిపించినా అది ఆలోచించే సమయం అది కాదని అతనికి తెలుసు. అందుకే మరింకా ఆలోచించలేదు. మళ్ళీ మళ్ళీ ఆమె పేరు పిలుస్తూ తలుపు తొయ్యడానికి ప్రయత్నించాడు. ఒక్కసారిగా తలుపు తెరుచుకుని అతను విసురుగా లోపలికి తూలాడు. ఈసారి తయారుగా ఉండడం వలన సింక్ అంచు పట్టుకుని పడిపోకుండా నిలదొక్కున్నాడు. అంతవరకు పడుతున్న షవర్ ఒక్కసారిగా ఆగిపోయింది. అతను ఒక్క క్షణం కళ్ళు చిట్లించి చూడవలసి వచ్చింది ఎదురుగా ఏముందో. బాత్రూమ్ అంతా నీటి ఆవిరితో నిండిపోయింది. తెర తొలగినట్టుగా నెమ్మదిగా ఆవిరి కరిగి టబ్లో మెడ వరకు మునిగి స్పృహ తప్పి ఉన్న మైథిలి కనిపించింది. ఒక్క అంగలో ఆమెను చేరుకుని నీటిలో నుంచి తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమెని తన గుండెలకి గట్టిగా హత్తుకుని వెనక్కి తిరిగిన అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. సింక్ వెనుక గోడకి బిగించిన అద్దం మీద ఆవిరితో ఒక్కొక్క అక్షరం ప్రత్యక్షమైంది. Welcome to my world. అతనికి నుదుటి మీద చెమట బిందువులు ఏర్పడ్డాయి. అంతవరకు మూసి ఉన్న తలుపు ఎవరో తెరిచి పట్టుకున్నట్టుగా అయ్యింది. అతను వెనక్కి తిరిగి చూడకుండా మైథిలిని ఎత్తుకుని బయటకు తీసుకువచ్చి సోఫాలో పడుకోబెట్టాడు. ముందు అర్జెంటుగా మైథిలి తడిబట్టలు మార్చాలి. అతను క్షణంలో వంద వంత ఆలోచించాడు. వేగంగా మైథిలిని తిరిగి ఎత్తుకుని బెడ్రూంలోకి దూసుకుపోయాడు. ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి స్టే there హెచ్చరికగా అని తలుపు మూశాడు. తను కారులో హెచ్చరిస్తూ మాట్లాడడంతో తనకి పిచ్చి పట్టలేదు కదా అనిపించింది. అది ఒక్క క్షణం మాత్రమే. అతని చేతులు చకచకా పనిచేశాయి. పది నిమిషాల తర్వాత తలుపు తీసి బయటికి వచ్చి తడిబట్టలు బాత్రూమ్ బకెట్లో పడేశాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. అసలు అక్కడ అంత విపరీత సంఘటన జరిగిన ఆనవాళ్లే లేదు. అంతవరకు తడిగా ఉన్న సోఫా ఇప్పుడు మామూలుగా ఉంది. గబగబా బెడ్రూంలోకి వెళ్ళి చూశాడు. బెడ్ తడిగా లేదు. మైథిలి మాత్రం స్పృహ లేకుండా పడి ఉంది. అతను నెమ్మదిగా ఆమె వద్దకు నడిచాడు. ఆమె నుదుటిని తాకబోయిన అతని చెయ్యి మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పటికే తను ఒక తప్పు చేశాడు. అనవసరంగా ఆమెని తాకి మరొక తప్పు చేయలేడు. నిశ్శబ్దంగా గది బయటికి నడిచాడు. కుడి చేతిని నడుం మీద ఆనించుకుని ఎడమ చేత్తో తన కణతను గట్టిగా అదుముకున్నాడు. సన్నగా తలనొప్పి మొదలైంది అతనికి. తను రాయవలసిన రిపోర్ట్ ఇప్పుడు గాలిలో వేళ్లాడుతోంది లిటరల్గా. గది నాలుగు మూలలకి పరిశీలనగా చూస్తూ మెయిన్ డోర్ వైపు నడిచాడు. ఎటువంటి శబ్దం లేకుండా మామూలుగా తెరుచుకున్న తలుపు వంక ఒకసారి చూసి గుమ్మంలో నిలబడి బయటికి తొంగి చూశాడు అతను. బయటికి అడుగుపెట్టి రిస్క్ తీసుకో దలుచుకోలేదు అతను.
మైథిలిని ఒంటరిగా వదలదలుచుకోలేదు. బయట రూబీ మాత్రం నిలబడి ఉంది. అప్పటికే చిరుచీకట్లు అలుముకుంటున్నాయి. రిసార్ట్ గార్డెన్ అంతా దేదీప్యమానంగా లైట్లతో వెలిగిపోతోంది. రూబీ ఆత్రంగా అతని వద్దకొచ్చింది. మైథిలి బాగానే ఉంది అంటూ ఆమె చెయ్యవలసినది చెప్పాడు. రూబీ మౌనంగా అంగీకరించి అక్కడి నుంచి వేగంగా పరిగెత్తింది. లోపలికి వచ్చి తలుపు మూసి సోఫాలో కూలబడ్డాడు. అప్పుడు గమనించాడు గదిలో గులాబీల పరిమళం వ్యాపించడం. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి.